జలుమూరు మండలం కొండకామేశ్వరపేట యలమంచిలి గ్రామంలో మత్స్యకారులకు ఫింగర్లింగ్ చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని గంగమ్మ తల్లులకు పూజ చేసి చేప పిల్లలను విడుదల చేసిన గౌరవ ఎమ్మెల్యే శ్రీ బగ్గు రమణమూర్తి గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మత్స్యకారులకు నలభై శాతం సబ్సిడీపై చేప పిల్లల పంపిణీ, అలాగే తొంభై శాతం సబ్సిడీపై మత్స్యకార పనిముట్లు అందించడం జరుగుతుందని, కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సమీకృత మత్స్యకార అభివృద్ధి పథకం చేపడుతూ గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో నివసించే వారికి చేపల పెంపకం ద్వారా జీవనోపాధి లభిస్తుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్య సంపదలో మరింత వృద్ధి సాధిస్తుందని, ఇటు వినియోగంలోనూ పురోగతి నెలకొంటుందని, ఇప్పటి వరకు మాంసం వినియోగంలోనే అగ్రభాగాన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ద్వారా ఉత్పత్తితో పాటు వినియోగం కూడా పెరుగుతుందని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకుడు, జిల్లా నెయ్యల కుల సంఘ అధ్యక్షులు దువ్వరపు గురునాథ్, నెయ్యల కుల సంఘ నాయకులు సూర్యనారాయణ గారు, వ్యవసాయ శాఖ అధికారి మరియు మత్స్యశాఖ అధికారులు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, మత్స్యకారులు తదితరులు పాల్గొన్నారు.
చేపలు తినడం కాదు, చేపలు పట్టడం కలిపి నేర్పాలి. చేప వచ్చింది ఒక కేజీ ఈవేళ తినేస్తే అయిపోయింది. కానీ ఆ చేపలు ఎలా పట్టడం తెలిస్తే పది కేజీలు మనం బయట అమ్మొచ్చు. అలాగా మనం సంపద సృష్టించడం నేర్చుకోవాలి. అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆశయంతో వచ్చారు. అతను కలిపి పంచాయతీని పటిష్టం చేయడానికి, పంచాయతీ రాజ్య వ్యవస్థని బలోపేతం చేయడానికి ఏకకాలంలో రాష్ట్రం మొత్తం మీద గ్రామ సభలు పెట్టి పంచాయతీలకి ఏవైతే గ్రామాల్లో అవసరాలు ఉన్నాయో అవసరాలు గుర్తించి అరవై నుంచి డెబ్బై శాతం మంది వ్యవసాయము, వ్యవసాయ కూలీలు, వ్యవసాయం మీద ఆ అనుబంధ పరిశ్రమలు పనిచేసిన వాళ్ళు, వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు డెబ్బై శాతం మంది. అంటే మీరు వ్యవసాయం అనుకోవచ్చు, మురిచేను వేస్తే వ్యవసాయము, జొన్న వేస్తే వ్యవసాయం కాదు. వ్యవసాయము, వ్యవసాయ అనుబంధం, చేపల పెంపకం, గొర్రెల పెంపకం, పట్టు పరిశ్రమ, తోటల పెంపకం, ఇవన్నీ వ్యవసాయంలోని భాగం. గతంలో.